తర్వాత మూడో వచనంలో పౌలు మాట్లాడింది ఏంటంటే తన భవిష్యత్తు గురించి మాట్లాడాడు. ఎనిమిదో వచనము తన భవిష్యత్తు గురించి, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడింది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు నాకు అది దయచేస్తాడు, నాకు మాత్రమే కాదు కానీ తన ప్రత్యక్షతను అపేక్షించి వారందరికీ. ఇక్కడ చూడండి, పౌలు స్ట్రాటజీ చెప్తా ఉన్నాడు ఇక్కడ. ఇది చాలా మంచి వచనం అండి. ఇది చాలాసార్లు మనం దీన్ని అలా చదివి వదిలేస్తాం, కానీ ఇక్కడ పౌలు ఒక మంచి స్ట్రాటజీ తిమోతికి ఇచ్చాడు. ఏంటంటే ఆ స్ట్రాటజీ, దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం గురించి పౌలు మాట్లాడుతూ, ఇన్ని సంవత్సరాలు నేను సేవ చేశాను కదా, ఇన్ని సంవత్సరాలు నేను పరిచర్య చేశాను కదా, ముప్పై సంవత్సరాల్లో మూడు మిషనరీ యాత్రలు చేశాను కదా, నేను సంపాదించుకున్నది ఒక్కటే ఉంది, ఏంటంటే నీతి కిరీటం. పౌలు స్ట్రాటజీ ఏంటంటే నువ్వు కూడా ఖచ్చితంగా అది పొందుకోవాలి తిమోతి. పరిచర్య ఎంత చేసిన తర్వాత దేవుడు నీకు ఇచ్చేదేంటి? నీతి కిరీటం. దానికి మించింది దేవుని దగ్గర నుంచి నువ్వు ఏది పొందుకోలేవు. ఎంత పరిచర్య చేశాను కదా, దేవుడు నన్ను ఎక్కడో తీసుకెళ్ళి పెడతాడు అనుకున్నామేమో. దేవుడు నీకు ఇచ్చే గొప్ప బహుమానం ఏంటంటే పరిచర్యకి నీతి కిరీటం. ఈ లోకంలో ఇంత పరిచర్య చేసినందుకు ఈ న్యాయాధిపతులు నాకు ఇచ్చింది ఏంటంటే రోమన్ చెరసాలు ఇచ్చారు. ఇన్ని సంవత్సరాలు నేను వాక్యం చెప్పినందుకు ఈ లోకంలో ఉన్న న్యాయాధిపతులు వారు నన్ను పట్టించుకోకుండా ఈ న్యాయాధిపతులు రోమన్ జైల్లో నన్ను పెట్టారు. కానీ ఒక న్యాయాధిపతి ఉన్నాడు, ఆయన నీతిగల న్యాయాధిపతి. ఆయన నీతిగల న్యాయాధిపతి. ఆ నీతిగల న్యాయాధిపతి నాకేమిస్తాడంటే నీతి కిరీటాన్నే ఇస్తాడు. ఈ లోకంలో కిరీటం సంపాదించుకుని పరిచర్య చేస్తే అది గొప్పది కాదు. ఈ లోకంలో నువ్వు పరిచర్య చేసి గొప్ప గొప్ప వారితో తిరిగి గొప్ప గొప్పలా వెళ్ళిపోతే అది పరిచర్య కాదు. ఒక్కో రోజు వస్తుంది, నీతిగల ఆయన నిలబడతాడు, ఆయన నీ నెత్తి మీద ఏం పెడతాడంటే నీతి కిరీటాన్ని పెడతాడు. పౌలు స్ట్రాటజీ తన సువార్త ఆఖరిలో పెట్టిన పులి స్టాప్ ఏంటంటే నీతి కిరీటం. నీతి కిరీటమే ఎంత పరిచర్యలో తను సంపాదించుకుంది. నీతిగల న్యాయాధిపతే సంపాదించుకున్నాడు, నీతిగల న్యాయాధిపతి అది నాకు ఇచ్చాడు అని మాట్లాడుతూ తిమోతికి ఒక మంచి మాట చెప్పాడు. ఏంటంటే అది నాకు మాత్రమే కాదు. చూడండి, పౌలు ఎంత గొప్పోడంటే నా తర్వాత వచ్చే నువ్వు కూడా దాన్ని ఖచ్చితంగా సంపాదించుకో. చూడండి, ఒక సేవకుడు ఒక ఆశ ఏంటంటే ఎప్పుడైనా సరే, ఒక సేవకుడికి ఉండే కోరిక ఏంటంటే ఎప్పుడైనా సరే తన వెనక ఉన్న వారు కూడా ఆ నీతి కిరీటాన్ని సంపాదించాలని వారిని సిద్ధపరుస్తాడు. మనం ఈ క్లాస్ స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉన్నాం, పౌలు ఎవరిని తయారు చేయడానికి చూస్తున్నాడు ఇక్కడ? తిమోతిని మాత్రమే. ఎందుకు తిమోతిని మాత్రమే అంటే, ఒక తిమోతి తయారవుతే అనేక మంది తిమోతిలను అతడు తయారు చేయగలడు. ఒక తిమోతిని కాపాడితే అతడు ఎఫెసు సంఘాన్ని కాపాడతాడు. ఒక తిమోతికి నీతి కిరీటాన్ని ఇప్పిస్తే ఆ తిమోతి అనేక మందికి నీతిగల న్యాయాధిపతిని పరిచయం చేస్తాడు. సో నాకు మాత్రమే కాదని చెప్పడంలో పౌలు యొక్క ధైర్యం ఏంటంటే, నాకు తెలిసి తిమోతి గురించి పౌలు ఖచ్చితంగా ఒక ఆశని కలిగి ఉన్నాడు. ఇతడు కూడా నా వలె మంచి పోరాటము పోరాడతాడు, ఇతడు కూడా నా వలె తన విశ్వాసాన్ని కాపాడుకుంటాడు, ఇతడు వలె నా కూడా ఒక మంచి ప్రయాసను పడతాడని పౌలు తన గురించి చెప్పాడు. సో ఇది ఒక సక్సెస్ఫుల్, ఒక పరిచర్య చేసిన వ్యక్తి యొక్క ముగింపు. ఈ మూడు వచనాలకి నేను చెప్పాలనుకున్న ఒకే మాట ఏంటంటే, నిజమైన సేవకులు మరణానికి భయపడరు, కానీ వారు మరణం ముందు నీతిగల న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళిపోతున్నానని వారు ఖచ్చితంగా గ్రహిస్తారు.